సో రామరెడ్డి గారు, కాంగ్రెస్ అండ్ బీజేపీ ఒకటేనా? ఏంటి లోపాయికార ఒప్పందం ఏమన్నా చేసుకున్నారా?
ఇది వింటే ఎవరెవరు ఏ విధంగా నవ్వుతారో అర్థం కాదు. అది దేశంలో ఎప్పుడన్నా కాంగ్రెస్ బీజేపీ ఒకటైందా? కాంగ్రెస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు కలిసి పోటీ చేసినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్ కలిసి పోటీ చేసినాయి, ఎంపీలకు కలిసి పోటీ చేసినాయి, రాష్ట్ర ప్రభుత్వంలో కలిసి పనిచేసినాయి, కేంద్రంలో కలిసి పనిచేసినాయి. ఎన్నడూ బీజేపీ కాంగ్రెస్ కానీ బీజేపీ బీఆర్ఎస్ కానీ కలవలేదు. గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు
ఏమో చరిత్రను తిరగరాస్తారేమో, ఏమో గుర్రం ఎగరవచ్చు.
ఇక మాట్లాడాలంటే ఏమైనా మాట్లాడొచ్చండి, దానికి అంత ఉండదు. కానీ చరిత్ర చూసి ప్రస్తుత పరిస్థితులు చూసి మాట్లాడాలి. గత అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇదే బూటకపు విష ప్రచారం చేసి బీజేపీ బీఆర్ఎస్ ఒకటి బీజేపీ ప్రచారం చేసి kcr మీ వ్యతిరేకత ఓట్లన్నీ మ్యాక్సిమం కొట్టేసి అది బూటకపు విష ప్రచారం, బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చాడు. అప్పుడు రేవంత్ రెడ్డిని అడిగిండ్రు, అది కొన్ని ఛానళ్ళు ఒక్కొక్క పర్సన్ సీఎం క్యాండిడేట్ అనుకోండి, ప్రముఖ నాయకుని పార్టీల వారిగా అడిగితే మరి టీఆర్ఎస్ పార్టీ kcr ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేశాడు, మీరు హామీలు ఎట్లా అమలు చేస్తారంటే మేము సంపద సృష్టిస్తాం, మాకు ఇంత అనుభవం లేదా, మాకు అవన్నీ తెలుసు, kcr ఎన్ని చేసిండు అవన్నీ తెలుసు అని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు. మళ్ళీ వాళ్ళ మీడియా వాళ్ళు పెట్టిన దాంట్లో కూడా చెప్పారు. తర్వాత మాకు తెలియదు ఎన్ని చేసారని పచ్చి అబద్ధాలు. ఆ ఎన్నికల ముందు ఏంటంటే డిసెంబర్ 9 నాడే అన్ని A to Z December 9 నాడే అమలు అన్నట్టు, అవ్వ ఈ ఒక్క నెల ఆగితే నీకు 4000 పెన్షన్, ఈ నెల అయితే 2000 ఇట్లా మాట్లాడి ఎన్ని చేసిండు రైతు బంధు కింద రైతు భరోసా అని. సో అవన్నీ చేసి వచ్చిన తర్వాత నుంచి డ్రామాలు మొదలుపెట్టు. సోనియా గాంధీ హామీ అంటే ఏమన్నారు, శిలాశాసనమా ఐరన్ లెగ్ ఏదో అన్నారండి. ఏది 6 నెలల్లో 6 గ్యారంటీలు, 420 హామీలు, డిక్లరేషన్లు అన్నీ అమలు చేస్తే ఇది సోనియా గాంధీ హామీ, ఐరన్ లెగ్. అది శిలాశాసనం అని చెప్తారు, అది ఐరన్ లెగ్ అయి కూర్చుంది.
యా,
సో అట్లా మాట్లాడి అధికారంలోకి వచ్చినాక దాన్ని తప్పించుకు తిరుగుతున్నారు. ప్రధాన ప్రతిపక్షం తన పాత్ర నిర్వహించట్లేదు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు
మీకు కూడా 8 అసెంబ్లీస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు కదా.
మేము మా పాత్ర నిర్వహిస్తాం. అసెంబ్లీలో మేము మాట్లాడినప్పుడు
ఈ విషయాల్లో ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీనే లేదు కదా తెలంగాణలో, బీజేపీ కూడా ఉంది కదా. మీ వంతు పాత్ర మీరు ఎందుకు పోషించట్లేదు ప్రతిపక్షంగా?
మా వంతు పాత్ర మేము పోషిస్తున్నాం. అసెంబ్లీలో కానీ బయట కానీ నిలదీస్తున్నాం, మూసి విషయంలో కానీ ఏ విషయంలో కానీ నిలదీసి రైతుల విషయంలో కానీ చెప్తున్నాం. అక్కడ ఏంటంటే వాళ్ళు మాట్లాడిందంటే రెచ్చగొట్టుడు, ప్రజా సమస్యలు. మేము మాట్లాడినంటే ప్రజా సమస్యలు ఉంటాయి, రెచ్చగొట్టు ఉండదు. సవాళ్ళు ప్రతి సవాళ్ళు చిల్లర అవి, మేము అవి చెయ్యం.
కానీ మీ నాయకులు కూడా మాట్లాడుతూనే ఉన్నారు కదా.
దాన్ని కౌంటర్ ఇస్తున్నాం అంటే వాళ్ళు మాట్లాడి తప్ప ఎత్తు చూస్తున్నాం. సవాళ్ళు సవాళ్ళు మేము మా నాయకుడు కిషన్ రెడ్డి గారు ఇప్పుడు అంటే రామచంద్రరావు అధ్యక్షుడు కొత్తగా మొన్నటిదాకా కూడా కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి గారు కానీ ఇంకా ఈటల రాజేందర్ గారు ఎవరు కానీ ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు రాజకీయాలకు వెళ్ళరు. అదేంటంటే ప్రజల దృష్టిలో లోపల కుమ్ముక్కై లోపాయకారి ఒప్పందం ఉంటుంది, ప్రజలు చూస్తే మేమే రైవల్స్ అనే ఒక బిల్డప్ దగాకోరు.
ఓకే.
ఆ డ్రామాలో వీళ్ళు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కెమెరా ముందు రెడ్ హ్యాండెడ్ గా ఓటుకున్న కేసులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ డైరెక్ట్ పట్టుబడ్డాడు. మరి kcr ఎందుకు ఆయనకు శిక్ష వేయించలే? ఎందుకు ఆయన ఆడ స్టే తెచ్చుకుంటే మళ్ళీ పై బెంచ్కి ఎందుకు వెళ్ళలే? లోపాయకారి ఒప్పందం. ఇప్పుడు అదే kcr కాళేశ్వరం కానీ
ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి నేషనల్ హెరాల్డ్ కేసులో కూడా ఛార్జ్ షీట్ లో ఆయన పేరు కూడా నమోదు చేశారు కదా, ఛార్జ్ షీట్ లో రేవంత్ రెడ్డి పేరు ఉంది కదా నేషనల్ హెరాల్డ్ కేసులో, మరి ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఆయన పైన చర్యలు తీసుకోవట్లేదు?
ఫోన్ ట్యాపింగ్ కానీ ఫస్ట్ మెయిన్ సోనియా గాంధీ అండ్ రాహుల్ గాంధీ వాళ్ళ ప్రాపర్టీస్ ఈడీ ఒక్కొక్కటి డిటాచ్ చేసి వాళ్ళ దగ్గర ఏదైతే నేషనల్ ప్రాపర్టీస్ ఉందో దాదాపు 2000 కోట్ల ప్రాపర్టీస్ను 50 లక్షలతో అండి. ఎంత ఘోరం అది! ఇటువంటి కుంభకోణం ఎక్కడ జరుగుండదు. అంటే టోటల్ మీద కాదు, రేషన్ చూడండి అంటే 4000 రెట్ల, 4000 రెట్లు. సో అట్లా అది చేసిన దానికి లీగల్ సిస్టంలో డిలేస్ ఉంటాయి న్యాయ వ్యవస్థలో, కానీ ఈడీ మాత్రం ఒక్కొక్క ప్రాపర్టీని దాన్ని వాళ్ళ దగ్గర తీసుకొని చేస్తుంది, ప్రభుత్వానికి ఉపయోగుతుంది.
యా.
ఆ ప్రాసెస్ నడుస్తుంది. న్యాయ వ్యవస్థలో ఉన్నదానికి ప్రభుత్వం ఏం చేయలేదు.
ఓకే.
కానీ మేము ఇక్కడ మీకు క్లియర్గా చెప్పాలంటే మోడీ గారి మీద కూడా తప్పుడు కేసు పెట్టారు గుజరాత్ అల్లర్ల విషయంలో. ఎప్పుడు కూడా వాయిదా కోరలే, స్టే అడగలే. కేసు వాయిదా కోరలే, కేసు మీద స్టే అడగలే. కేసు సుప్రీంకోర్టు సిట్ ఏర్పాటు చేసింది. సిట్ కూడా మళ్ళీ మిమ్మల్ని ఇంకోసారి విచారంటే ఈ రోజు నన్ను విచారించండి, మీరు ఎంత టైం అయినా నేను ఇస్తాను, అది లాస్ట్ రోజు విచారణ. ఎందుకంటే ఎలక్షన్ తర్వాత పోస్ట్పోన్ చేద్దామని చూసేవాళ్ళు.
ఓకే.
ఎలక్షన్ల ముందే ప్రజలకు వాస్తవాలు తెలవాలి, 2014 లోక్సభ ఎలక్షన్స్ ముందు అని అప్పుడు చెప్పి చేస్తే సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది మోడీ గారు.
సో election.
వారు ఎప్పుడూ స్టేకు పోలే, వాయిదా పోలే. అమిత్ షా గారి మీద కూడా తప్పుడు కేసు, సోరాబుద్దీన్ ఫేక్ ఎన్కౌంటర్ తప్పుడు Case పెట్టి జైలుకు కూడా పంపించారు.
Yeah.
అమిత్ షా గారు కూడా స్టే కోరలే, వాయిదా కోరలే. ఏ ఒక్క బీజేపీ కార్యకర్త రోడ్డు ఎక్కలేదండి.
ఓకే.
కేసు తప్పుడు కేసులు పెట్టినా కానీ కోర్టు తప్పని చెప్పినా. వీళ్ళ డ్రామాలు చూడండి, కుటుంబ పార్టీలు చేస్తే వాళ్ళు టైర్లు తగిలి పెడతారు కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళు కవిత విషయంలో ఇక్కడ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఉన్నాయనను kcr ఢిల్లీకి పంపిండు కోర్టు తన బిడ్డది లిక్కర్ కేసు హెల్ప్ చేయమని.
Okay.
అంతకుముందు ఏం చెప్పిండు, నా కొడుకైనా బిడ్డైనా తప్పు చేస్తే నేనే జైలు పంపిస్తాను చెప్పే మాటలు అల్పుడెప్పుడు పలుకు ఆడంబరం కానట్టు చేసే ఆ విధంగా ఉన్నాయి.
కానీ కేటీఆర్ ఏమో కాంగ్రెస్ బీజేపీ మధ్య ఒక వింత ప్రేమ కథ నడుస్తోంది, ఇది టోటల్లీ డిఫరెంట్ లవ్ స్టోరీ అని చెప్పేసి అని అన్నారు.
కాకపోతే ఆ గారడి మాటలకు అహంకార మాటలకు కేరా పడ్డది కేటీఆర్. అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలు తెలుసు. ఇలాంటి కథలు చెప్పాలంటే ఎన్నైనా చెప్పొచ్చండి. మీకు క్లియర్గా మీ ఛానల్ మళ్ళీ ఒకసారి అంటే నిజానికి ఆప్షన్ ఉండదు.
ఓకే.
నిజం అంటే ఒకటే ఉంటుంది, ఆప్షన్ కాదు, ఫ్యాక్ట్, ట్రూత్, నిజం. అబద్ధానికి ఇన్ఫినిట్ ఆప్షన్స్. ఇందులో ఏ అబద్ధం చెప్తే ప్రజలను నమ్మించవచ్చని దానికి టీములు పెట్టుకొని సలహాలు తీసుకొని వాళ్ళతో ఎక్స్పర్ట్ తీసుకొని అలాంటి అబద్ధాలతో విష ప్రచారం చేస్తారు. మామూలుగా పెద్దలు చెప్పింది ఏంటంటే నిజం డోర్ తీసుకొని బయటకు వచ్చే లోపల అబద్ధం 3-4 చక్కర్లు కొడతారు ఊళ్ళో. అబద్ధానికి అంత ఆకర్షణ ఉంటుంది.
Yeah.
So ఆ ప్రయత్నమే ఈ కుటుంబ పార్టీలు చేస్తారు. రెండు కుటుంబ పార్టీలే, రెండు ఎంఐఎం బానిసలే, రెండు అవినీతి పార్టీలే, రెండు హిందూ ద్రోహులే.
రైట్. రామరెడ్డి గారు, ఇప్పుడు తెలంగాణలో జలజగడం నడుస్తోంది. ఏపీకి తెలంగాణకు మధ్య రావాల్సినటువంటి వాటాల విషయంలో ఇటు తెలంగాణ నేతలు అటు ఏపీ నేతలు బనకచర్ల విషయం తీసుకుందాం. బనకచర్ల విషయంలో బీజేపీ స్టాండ్ ఏంటి ఇప్పటి వరకు?
ఇప్పుడు
ఎందుకు అంటే స్పష్టమైనటువంటి వైఖరితో ఎందుకు బీజేపీ ముందుకు రావట్లేదు?
బనకచర్లది వాళ్ళు అప్లై చేశారు, చెప్పారు, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళింది, వాళ్ళు దానికేదో పంపారు. దీన్ని బనకచర్లకు మాట్లాడే ముందు తెలుగు రాష్ట్రాల్లో ఈ మూడు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వచ్చారు.
బీజేపీ, బీఆర్ఎస్.
అంతకుముందు బనకచర్ల ఏంటంటే మేము దాన్ని సమర్థిస్తున్నాం అనుకోకండి, అనాలిసిస్ చేస్తున్నా, అనాలిసిస్లో దాన్ని తప్పుడు తీసుకోవద్దు.
యా.
గోదావరిలో నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఎవరైనా అడగండి. కృష్ణలో నీళ్లు తక్కువ ఉన్నాయి. గోదావరి తెలంగాణ నుంచి ఆంధ్రాకు వెళ్ళిన తర్వాత పోలవరం నుంచి మనం మిగిలిన జలాలు తీసుకునే ప్రాజెక్టు బనకచర్ల. కానీ జగన్ అధికారంలో ఉన్నప్పుడు సంగమేశ్వర దగ్గర అటు ఆంధ్ర, రాయలసీమ ఆంధ్ర ఉంది, ఇటు తెలంగాణ మధ్యలో కృష్ణ ప్రవహిస్తుంది. తెలంగాణ దాటినాక కాదు, గోదావరి బనకచర్ల ప్రాజెక్టు లాగా కాదు.
ఓకే.
శ్రీశైలం రిజర్వాయర్లో 885 ఫీట్ దాని FRL 800 ఫీట్ల నుంచే సంగమేశ్వర లిఫ్ట్ తోటి ఎత్తి పోతిరెడ్డిపాడులో పోసి దోచుకుందామని ప్లాన్ చేస్తే దానికి kcr లోపాయికారిగా ఒప్పందం చేసుకొని ఆ మెగా కాంట్రాక్ట్ మా ఇద్దరు కాంట్రాక్ట్ మనం తిందాం అని చెప్పి అక్కడికి రాయలసీమకు వెళ్ళి నేను రాయలసీమను రత్నాల సీమ చేస్తాను. నీళ్లు లేని కృష్ణానదిలో మన ప్రాజెక్టు ఉన్న దాంట్లో నీటి లభ్యత తక్కువ ఉన్న దగ్గర తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. దక్షిణ తెలంగాణకు ఒక్క ప్రాజెక్టు లేదు, 10 TMCలు పైగా ఉన్న స్టోరేజ్ కృష్ణా నది మీద మన రాష్ట్రం కోసం ఒక్క ప్రాజెక్టు లేదు, 10 TMCల కెపాసిటీ.
Yeah.
ఎక్కడ ఉత్తర తెలంగాణకు SRSP ఉన్నది, మిడ్ లోవర్ మానేరు ఉన్నది ఉన్నాయి. కానీ ఆ శ్రీశైలం నుంచి నాగార్జున సర్చి తీసుకోవాలి. దాంట్లో దోపిడీ జరుగుతుంటే తర్వాత అప్పుడు బండి సంజయ్ గారు 2023 జూలైలో లెటర్ రాశారు. అప్పటి జలశాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, జలశక్తి శాఖ మంత్రి, వారు ఆ 5 ఆగస్టు రోజు మీటింగ్ ఏర్పాటు, అపెక్స్ కౌన్సిల్.
Yeah.
అపెక్స్ మీటింగ్ అంటే head chairman Central minister ఉంటాడు, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మెంబర్స్.
Yes. Yeah.
Meeting ఏర్పాటు చేస్తే నాకు 18 దాకా వీలు కాదని వాయిదా వేసుకుని kcr.
Sign చేసి వచ్చారు.
ఎందుకంటే 18 నాడు టెండర్లు అప్రూవ్ అవుతున్నాయి సంగమేశ్వరి జగన్కు సహకరించి ఆంధ్ర తెలంగాణ దగా చేయడం కోసం.
ఓకే.
ఇంకొకటి, 2004 రాజశేఖర్ ముఖ్యమంత్రి అప్పుడు అందులో టీఆర్ఎస్ పార్టీ కూడా ఉంది. పోతిరెడ్డిపాడు సైజు పెట్టింది అప్పుడే. వీళ్ళేం అబ్జెక్షన్ చెప్పలే. తెలంగాణ నీటిని దోచుకుంటప్పుడు అందులో బాలు పంచుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు హరీష్ రావు డ్రామాలు మాటలు చెప్పమంటే ఏమైనా చెప్తారు. హరీష్ రావు మాటలు ఎట్లుంటాయంటే మీకు కరెక్ట్ ఎగ్జాంపుల్ ఇస్తా. కరీంనగర్కి వస్తాడు, కాళేశ్వరం తొలి ఫలితం కరీంనగర్కి అంటాడు. వరంగల్ పోతాడు, కాళేశ్వరం తొలి ఫలితం వరంగల్కి అంటాడు. సూర్యాపేటకు పోతాడు, కాళేశ్వరం తొలి ఫలితం సూర్యాపేట. మనం ఇంతకుముందు మాయల పక్కీర్ సినిమా చూసినాం, బాలనాగమ్మ, ఆ మాయల పక్కీర్ మాటలు వస్తాయి. రేవంత్ రెడ్డి అనంతే, kcr అనంతే, హరీష్ రావు, వీళ్ళు ముగ్గురు ఒక్కొక్కరి గ్రేడ్ ఒక్కొక్కరు టైప్ ఒక విధంగా ఉంది. ఈ మాటలతో తెలంగాణ ప్రజలు మునుగుతారు. ఇద్దరు kcr బాలనంతు ముంచుండు, ఈయన ముంచుడు, భవిష్యత్తులో నేను కూడా రెడీగా ఉన్నాను హరీష్ రావు. ఇలాంటి గారెడి మాటలు నమ్మద్దు. నేను తెలంగాణ ప్రజలకు మీ ఛానల్ ద్వారా చెప్తున్నా.
మరి యా, కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగింది అని అంటున్నారు మీరు కదా, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అని చెప్తూ ఉన్నారు.
అవును, 1,00,000 కోట్లు కాదు, ఖర్చు పెట్టిందే 97,000 కోట్లు.
ఓకే.
ఇదే అప్పుడు వేరే అబద్ధమైన 1,00,000 కోట్ల అవినీతి అంటారు. ఖర్చు పెట్టిందే 96,000 97,000 కోట్లు. 1,00,000 కోట్ల అవినీతి చేస్తే ఎట్లా జరుగుతుంది? కాబట్టి అబద్ధం చెప్తే ఏంటంటే మొదటికే మోసం వస్తుంది.
ఓకే, ఎన్ని కోట్ల అప్పు, అదే ఎన్ని కోట్ల అవినీతి?
అది దాదాపు ఎగ్జాక్ట్గా చెప్పడం కష్టం. 10,000 పైన 20,000 వరకు 10 to 20%, 20% margin పెట్టుకుంటారు.
సరే, అవినీతి.
ఒక ఇద్దరు సిఎన్సీలు రైడ్ చేస్తేనే
మరి మీరు దానిపైన ఈడీ విచారణకి ఎందుకు ముందుకు రావట్లేదు కేంద్ర ప్రభుత్వం?
ఈడీ విచారణ ఎప్పుడు వస్తుందంటే ఆ అమౌంట్ మన అకౌంట్ ద్వారా కాకుండా ఇట్లా ట్రాన్స్ఫర్ అయిన కేసు వస్తే ఈడీ విచారణ వస్తుంది. సిబిఐ డైరెక్ట్ కేసు తేదు.
ఇన్వాల్వ్ అవ్వదు,
మీకు ఎంతమంది అమిత్ షా గారు ఎన్నోసార్లు చెప్పారు, సిబిఐ రెండు విధాలుగానే కేసు తీసుకుంటుంది. ఒకటి ఆ కన్సర్న్ డిపార్ట్మెంటా, కన్సర్న్ గవర్నమెంటా హ్యాండ్ ఓవర్ రిక్వెస్ట్ చేయాలి.
లెటర్ రాయాలి.
రెండు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఆదేశించాలి. ఈ రెండు విధాలుగానే సిబిఐ తీసుకుంటుంది. ప్రైమ్ మినిస్టరు ఇష్టం ఉండదు, హోమ్ మినిస్టరు, క్యాబినెట్ ఇష్టం ఉండదు, సిబిఐ సొంత ఇష్టం అసలే ఉండదు.
ఓకే.
కాబట్టి మేము చెప్పినాం అప్పుడు రేవంత్ రెడ్డి సిబిఐ చేయాలి, సిబిఐ చేయాలి కాళేశ్వరం అన్నాడు. మరి ముఖ్యమంత్రి కనుక సిబిఐకి ఇవ్వచ్చు కదా, పోనీ ఎఫ్ఐఆర్ చేసిందా? కనీసం kcr కాలేజ్ ఒక కేసు బుక్ చేసిందా? లేదు. కమిషన్ల కోసం కమిషన్ ఇచ్చింది, ఎందుకంటే ఢిల్లీకి పంపాలి ఆ కుటుంబానికి రెగ్యులర్గా. దానికోసం ఆయన కేసు నుంచి ఆయన బయటపడేస్తే ఈయన కేసు నుంచి ఆయన బయటపడేస్తున్నారు. ఓ తోడు దొంగలు. అట్లా వీళ్ళు తెలంగాణ ప్రజలు దగా చేస్తారు.